Hi everyone, welcome to my channel Sirisha Home Lifestyle. ఈరోజు నేను ఛానల్లో సండే స్పెషల్గా చేపల పులుసుని చేస్తున్నాను. ఇవి చిన్న చేపలు, చెరువు చేపలండి. ఈ చెరువు చేపలతోటి పులుసు పెడితే చాలా కమ్మగా ఉంటాయి. పైగా ఈ చిన్న చేపలు ఇంకా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఈ చిన్న చేపలపై ఉన్న పొట్టు మొత్తం ఇలా నైఫ్ తోటి తీసేసి దాన్ని తలా తొక్క కూడా కట్ చేసి క్రిస్టల్ సాల్ట్ వేసి చక్కగా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఫిషెస్ అన్నిటిని రెడీగా ఉంచుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ జీలకర్ర వేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ చేపల పులుసులో రెండు పెద్ద సైజ్ ఆనియన్ పడతాయండి. వీటితోటి ఈ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపలకి పసుపు ఒక టీ స్పూన్, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసి ఈ ఫిషెస్ అన్నిటికీ పట్టించాలి. ఇలా మొత్తం అంతా కలుపుకొని కాసేపు కాసేపు వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇవి ఫ్రై అవుతుండగా చింతపండు పులుసుని కూడా రెడీ చేసుకోవాలి. నానబెట్టిన చింతపండుని ఇలా పిసికి దాంట్లో ఉన్న పులుసుని తీసి రెడీగా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి, కొద్దిగా అల్లం, అలాగే ఈ ఫ్రై అయిన ఆనియన్స్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టి ఇలా పేస్ట్గా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా మొత్తం అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు కారాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కాసేపు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో చింతపండు పులుసుని కూడా వేసుకొని దీన్ని కాసేపు బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఇలా మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలా చక్కగా పులుసు మొత్తం బాయిల్ అవుతుండగా దీంట్లోనే ఇప్పుడు మనం ఫిష్ పీసెస్ని వేసుకోవాలి.
ఇలా ఫిష్ పీసెస్ వేసుకొని దీన్ని కూడా కాసేపు కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఫిష్ పీస్ అనేది ఇరిగిపోకుండా చూసుకొని కలుపుకోవాలండి. ఇలా మరి కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ చిన్న చేపల పులుసు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.